పడతా పడతా ఇట్రా. ఇవి బంతిపూలు అండి, విత్తనాలు ఉంచారు మా వాళ్ళు. కాఫీ తోటకు వెళ్ళానండి మిరియాలు నాటుదామనేసి. వర్షం పడిపోయింది, చూసారు కదా, తడిసిపోయింది మొత్తం ఇది. అందుకే తిరిగి వచ్చేసాను. ఇప్పుడైతే ఈ చల్లటి వర్షంలో వేడివేడిగా ఉప్మా చేసి తినబోతున్నాం. మా బుడ్డోడైతే వర్షానికి కూడా చూస్తున్నారు కదా, బాలామృతం తింటున్నాడు. హాయ్ చెప్పు సరిగా.
హాయ్. హాయ్.
ఓకే నాన్న. చూస్తున్నారు కదండి, ఇదిగోండి మా పొయ్యి మొత్తం వర్షానికి అయితే పూర్తిగా ఈ పొయ్యికి అయితే రెస్ట్ ఇచ్చేసాం వంటకి. మా బుడ్డోడు బ్యానర్ అది నామకరణం చేసేటప్పుడు బ్యానర్ కొట్టించాము, అది ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఏటనుకుంటున్నావు?
పప్పులు.
పప్పలే పప్పలే తీసుకొచ్చాను డాడీ. పట్టుకుంటావా? పట్టుకుంటా, పట్టుకోనా? జాగ్రత్త పడతావే డాడీ. ఇది పట్టాలా? ఓకే ఓకే సరే నన్ను పద. ఉప్మా వండాలి, రెడీ చేయండి, ఖాళీ చేయండి ప్లేస్. డ్యాన్స్ చేసింది చాలే. తీయని పిండితో ఇదేంటి ఇది అట్ట
అట్లాగానే మరి.
అట్లానేనా?
తీయని పిండి అట్టు.
అవును. నీళ్ళు దించేసే తల్లి.
అలాగే వేడయింది.
నేను స్నానం చేసిన తర్వాత ఉప్మా ప్రిపేర్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
ఓకే. ఏటమ్మా ఏటేటి ప్రిపేర్ చేసావు?
నేనైతే రోజు వండుకున్నట్టే ఈ రోజు కూడా వండుకుంటున్నాను.
అవును.
మిరపకాయలు, అల్లం, ఎండుమిరపకాయ, కరివేపాకు, పలుకులు, ఉల్లిపాయ.
ఓకే ఓకే. వీటి కాంబినేషన్లో చక్కటి ఉప్మా ప్రిపేర్ చేయబోతున్నావు. పడతావు పడతావు, ఇట్రా లోపల పద. ఎంతవరకు వచ్చింది తల్లి?
రెడీ అయిపోయింది, కలిపేయడమేనా?
అంతే. సాల్ట్ కొంచెం వేయాలి.
సాల్ట్ వేసుకో కొద్దిగా. పాలు ఎంత తాగుతావురా నాయన? లేగు, మాటకి మాట చెప్తున్నావు సమాధానం. హార్లిక్స్ కాదు అది, ఉప్మా రవ్వ. విన్నావా డాడీ?
ఏంటి
ఉప్మా రవ్వ అది, ఓకేనా?
సాల్ట్? ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నానండి.
సరే. ఈ కమ్మటి వర్షంలో ఇలా చల్లటి ప్రదేశంలో ఇటువంటి క్లైమేట్లో వేడి వేడి ఉప్మా కానీ చేసి తింటే బాగుంటుందండి, మాకు అలవాటు. ఇవి బంతిపూలు అండి, విత్తనాలు కొంచారు మా వాళ్ళు, అంతే కదా తల్లి?
అంతే. విత్తనాలకు ఉంచాం కానీ వేయలేదు. జొన్నలంతా మొక్కలు వచ్చేసింది కానీ ఇంకా మర్చిపోయాము అవి.
ఇది లాస్ట్ ఇయర్ వేసిందా?
అవును,
ఓకే ఓకే
సరిపోతుంది. 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను కదా.
Okay okay.
Okay, okay,
బాబు ఎక్కిరించొద్దు నువ్వు నాకు.
okay, okay.
నేను బాగుందంటే బాగుందంటావు, ఇప్పుడు ఓకే అంటే ఓకే ఓకే అనేసి ఎక్కిరిస్తున్నావు. ఈ టాలెంట్ చదువులో చూపించాలా, ఓకేనా డాడీ?
Okay.
ఉప్మా ఇష్టమే డాడీ నీకు? ఓకే నాన్న. కమ్మగా వేడి వేడి గుమగుమలాడే ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాము. జీడిపప్పు ఇంకా వేరే వేరే కాస్ట్లీ మెటీరియల్స్ అయితే ఏం యూజ్ చేయము. వర్షాకాలం అయితే మాకు వంట పొయ్యి ఇదే. వేడి వేడిగా ఉంది.
చాలా వేడిగా ఉంది.
ఆ బాక్స్ తింటాడా డాడీ?
అవును,
ఓకే ఓకే, తిన్నాను. నెమ్మదిగా తిను. చాలు. బాగుందమ్మా తల్లి, సూపర్ ఉంది టేస్ట్.
చాలా ఉందమ్మ, బాగుంది కదా?
చాలా
సరిపోద్ది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
నచ్చిందా?
వచ్చింది.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
కట్టతే చాలా బాగుంది.
నువ్వు ఎక్కిరించకు, ఓకేనా? మీరు కూడా ఎప్పుడన్నా వర్షం పడేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
తిన్నట్టు ఉన్నాడు.
బాయ్.
బాయ్ బాయ్.